అన్నంలోకి pappucharu, అలాగే పచ్చడి అండి, కొంచెం శనక్కాయల పచ్చడి. ఏమండి చాలా బాగుంటుంది కాంబినేషన్. pappucharu పుల్ల పుల్లగా ఉంటుంది, అలాగే పచ్చడి కారం కారంగా సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే
వేడి వేడిగా ఉంది pappucharu.
pappucharu బాగా వేడిగా ఉంది.
టేస్ట్ చేయండి ఏమండి.
అలాగే ఫ్రెండ్స్ pappucharu అలాగే
శనక్కాయల పచ్చడి,
శనక్కాయల పచ్చడి కాంబినేషను
శనక్కాయల పచ్చడి వేడి వేడి అన్నంలో భలే ఉంటుందండి.
కాంబినేషన్ చాలా బాగుంది.
అండి నువ్వు తింటుంటే నాకే నోరు ఊరుతుంది ఈరోజు.
ఇంకా వేడివేడిగా ఉంది.
అది
ఇంకా pappucharu ఇంకా ఇప్పటికీ కాలిపోతూ ఉంది. పప్పుచారులోకి ఈ పచ్చడి ఫ్రెండ్స్, ఈ పప్పుచారులోకి ఈ శనగ పచ్చడి, శనక్కాయల పచ్చడి కాంబినేషను చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
నిజంగా శనక్కాయల పచ్చడి బాగుంటుందండి పప్పుచారులోకైనా, అలాగే చపాతీ చేసుకున్నప్పుడు కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే భవిష్యత్ రోజుల్లో కూడా మంచి వీడియోస్ తీసి పెట్టాలనుకుంటున్నాం. మీ యొక్క సహాయ సహకారాల్ని మాకు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం friends. Thank you to all. Like చేయండి ఫ్రెండ్స్.
Thank you friends.